అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. ప్రశ్నించే గొంతంటే పడగ విప్పుతుండు అల్లో నేరడల్లో, ఉగ్రవాదులంటూ ముద్ర వేస్తున్నాడు అల్లో నేరడల్లో, ప్రజాస్వామ్యం అంటే పడదంట వానికి అల్లో నేరడల్లో, నీ ఎంత పాలనే నీటుగా ఉందంట అల్లో నేరడల్లో, ఉన్న రాజ్యాంగాన్ని ఊడవీకేయించి అల్లో నేరడల్లా, వాడు మన ధర్మశాస్త్రాన్ని మళ్ళా తెస్తాడంట అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. విజ్ఞాన శాస్త్రాలు చదువుకునే చోట అల్లో నేరడల్లో, జ్యోతిష్య పాఠాలు నేర్చుకోమంటుండు అల్లో నేరడల్లో, చట్ట సభలలోకి సన్యాసులా పిలిచి అల్లో నేరడల్లో, మేధావి వర్గాల జైళ్ళల్లో దోస్తుండు అల్లో నేరడల్లో, చదివిన చదువుకు ఉద్యోగమే అంటే అల్లో నేరడల్లా, వాడు పాకోడి పొట్లాలు అమ్ముకోమ్మంటుండు అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. పిట్టగట్టుకున్న గూడు గదిలిస్తేనే అల్లో నేరడల్లో, అయ్యో పాపమంటూ జాలు చూపిస్తాము అల్లో నేరడల్లో, బుల్డోజరు తెచ్చి పేదలిళ్ళను కూల్చి అల్లో నేరడల్లో, రాతి బొమ్మలకేమో గుళ్ళు కట్టిస్తుండు అల్లో నేరడల్లో, ఇల్లు కూల్చి నోడే గుళ్ళు కట్టిస్తుంటే అల్లో నేరడల్లా, వాళ్ళ ధర్మశాస్త్రాలన్నీ నోరెల్లా పెడుతున్నాయి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. బ్యాంకు లూటీగల్ల గుజరాతు మోడీలు అల్లో నేరడల్లో, పెద్ద కాంట్రాక్టర్లు పెట్టుబడిదారులు అల్లో నేరడల్లో, దేశ సంపద దోచి పారిపోతూ ఉంటే అల్లో నేరడల్లో, చౌకీదారి మోడీ కుయ్యుమంటా లేడు అల్లో మోరడల్లో, ఈ మోడీల మోసంలో దేశ మోడీ పాయ అల్లో నేరడల్లా, ఇది ఏమో మోడీ ఇంటి కుక్కైపాయ అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. నా దేశం నీ దేశం ఒక్కటే అంటాడు అల్లో నేరడల్లో, నీ మతం నా మతం ఒక్కటే అంటాడు అల్లో నేరడల్లో, నీకు నాకు చట్టం ఒక్కటే అంటాడు అల్లో నేరడల్లో, నీ తిండి నా తిండి ఒక్కటే అంటాడు అల్లో నేరడల్లో, పుట్టకొక్కులనేమో వాడు మెక్కుతుండు అల్లో నేరడల్లా, ఆవు పెండే మనకు ఆరోగ్యం అంటుండు అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరేడు అల్లనే రేడు అల్లో నేరడల్లం. దళిత పెళ్లి కొడుకు గుర్రం ఎక్కిండంటూ అల్లో నేరడల్లో, చుట్టుముట్టు వాణ్ణి కళ్ళబొడిచినాడు అల్లో నేరడల్లో, మంచి నీళ్ళ గుండా ముట్టుకున్నందుకు అల్లో నేరడల్లో, చదువు చెప్పిన చదువు చెప్పిన గురువు సంపింది తెలవదా అల్లో నేరడల్లో, ఆడవాళ్ళను చేసి హత్య చేసి నొల్ల కల్లో నేరడల్లా, వాడు మెడలోన దండేసి జేజేలు కొడుతుండు అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, అల్లల్ల నేరేడు అల్ల నేరేడు అల్లో నేరడల్లా. Thank you, ధన్యవాదాలండి.